హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు కథల పరిహారాలు ఫ్రమ్ యూకే ఛానల్కి స్వాగతం.
నిజమైన జ్ఞాని ఎవరో రామానుజాచార్యుల వారు తెలుసుకున్న ఘటనను ఈ వీడియోలో విందాం. రామానుజాచార్యుల వారు గొప్ప వైష్ణవ మత గురువు. ఆయన శ్రీరంగంలో రంగనాథుడి దేవాలయం దగ్గర ఒక విడిదిలో ఉండేవారు. ఆయన దినము దేవుని దర్శనం చేసుకునేవారు. ఆయన దగ్గర ఒక వంటవాడు ఉండేవాడు. అతని పేరు నమ్మాళ్వారు. నమ్మాళ్వారు ఏమీ చదువుకోలేదు, కానీ వంట మాత్రం బాగా చేసేవాడు. నమ్మాళ్వారు రామానుజాచార్యుల వారికి అన్ని పనులు చేసి పెట్టేవాడు. వంట పని, బావి నుంచి నీళ్లు తీసుకురావడం, ఆయనకు కావలసిన వస్తువులు సిద్ధం చేయడం, ఈ పనులలో నమ్మల్వారుకు ఊపిరి సలిపేది కాదు. దేవుని దర్శనం చేసుకోవడానికి కూడా వెళ్ళేవాడు కాదు. రామానుజుల వారికి నమ్మల్వారును చూసి జాలి వేసేది. ఎలాగైనా నమ్మల్వారుకు దేవుని దర్శనం చేయించాలి అనుకున్నారు. ఒక పర్వదినం వచ్చింది. ఆ దినం దేవుని మూర్తిని రథంలో ఉంచి ఊరేగిస్తారు. ఆ ఊరేగింపు తన విడిది మీద వెళ్ళాలని రామానుజుల వారు ఆజ్ఞాపించారు. ఆయన మత గురువు కదా, ఆయన చెబితే కాదనేదేముంది. ఆ వేళ దేవుని ఊరేగింపు రామానుజాచార్యుల వారి విడిది దగ్గరగా వచ్చింది. రామానుజాచార్యుల వారు నమ్మలవారుకు చెప్పారు, త్వరగా వెళ్ళి దేవుని దర్శనం చేసుకో. కానీ నమ్మలవారు వంట ఇంట్లో పులుసుకు వంకాయ ముక్కలు తరుగుతున్నాడు. ఒక్క నిమిషం స్వామి, పులుసులో ముక్కలు వేసి వస్తాను అన్నాడు. ఈలోగా రామానుజాచార్యుల వారు వెళ్ళి దేవుని దర్శనం చేసుకున్నారు. కానీ నమ్మలవారు మాత్రం దర్శనం చేసుకోవడానికి రానేలేదు. రామానుజాచార్యుల వారికి చాలా కోపం వచ్చింది. మూర్ఖుడా, దేవుడు ముఖ్యమా పులుసులో ముక్కలు ముఖ్యమా అని గద్దించారు. నమ్మలవారు నిమ్మకు నీరెత్తినట్టే ఉండి ఇలా అన్నాడు, స్వామి, ఆ శ్రీరంగనాథుడు మీకు దేవుడు, మీరు వారిని దర్శించుకుని పూజించుకోండి. నాకు మాత్రం మీరు దేవుడు. నా దేవుణ్ణి నేను వంటగదిలో సేవించుకుంటాను, అదే నాకు తృప్తి అన్నాడు. రామానుజాచార్యులు దిగ్భ్రాంతులయ్యారు. ఆయన కళ్ళల్లో నీళ్లు నిండాయి. నమ్మల్వార్, నువ్వు నిజమైన జ్ఞానివి అని నమ్మల్వార్ను కౌగిలించుకున్నారు.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.